ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించాలి అంటూ విద్యా సంస్థల బంద్ను జూలూరుపాడు మండలంలో ఏఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. జూలూరుపాడు జెడ్పీఎస్ఎస్ స్కూల్ ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం కార్యక్రమంలో ఏఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి గుగులోత్ వంశీ మాట్లాడుతూ,
నశించాలా విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలా విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను. కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను. జయప్రదం చేయండి నేడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను. జయప్రదం చేయండి నేడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను. నశించాలా విద్యార్థుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలా విద్యార్థుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
సమైక్య జిల్లా సహాయ కార్యదర్శి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగు విద్యా సంస్థల బంద్ జయప్రదం చేసిన విద్యార్థి యువజన నాయకులకు, విద్యార్థులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో పెండింగ్ ఉన్న 8,000 కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేయాలని, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్స్ తో తక్షణమే తెలంగాణకు విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి అనే డిమాండ్స్ తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు జూలూరుపాడు మండలం హెడ్ క్వార్టర్స్ లో ఉన్న హై స్కూల్ ని బంద్ చేస్తూ ఇక్కడ వంశీ ఈ రోజు జూలూరుపాడు మండల కేంద్రంలో ఉన్న హై స్కూల్ ని బంద్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో విద్యార్థులపైన సౌది తల్లి ప్రేమ కనబరుస్తూ ఉంది. తక్షణమే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి, విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాల సమస్యలను.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాల నెలకొన్న సమస్యలను.
పరిష్కరించాలి.
కేటాయించాలి తెలంగాణకు విద్యాశాఖ మంత్రిని.
కేటాయించాలి.
కేటాయించాలి తెలంగాణకు విద్యాశాఖ మంత్రిని.
కేటాయించాలి.
పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాల నెలకొన్న సమస్యలను.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలను.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న.